బస్సు కలిసాను ఏమైంది నేను కంప్లైంట్ కూడా జై అని చెప్తారు మరే జగనే మేలు రా బస్సులు నిలబెట్టిచ్చినాడు మీ బిజెపి గవర్నమెంట్లో బస్సులు తగలు పెట్టినాడు నా అంతకైనా నీచే ఏమైంది మూడు వందలు పోతేనే ఆ పోతే ఇది దీనికి ఏడుస్తాను నేను అదే కొద్దిగా అనకూడదు నేను తప్పు వాళ్ళు చాలా మంచివు దానికన్నా తగ్గు ఏదో ఉంటే ఆ మాట మాడతాం మీకు నాకు తెలియాలి తప్పు మాట ఐ డోంట్ వాంట్ ఇన్సల్ట్ థర్డ్ జెండర్ ఐ కిల్ లాట్ ఆఫ్ రెస్పెక్ట్లే కాస్ ఏం చేసుకున్నవరా చేసుకున్నారా లే జగన్ రెడ్డి మేలు కదా మంచోడు జగన్ రెడ్డి మేలు కదా మంచోడు బస్సుకు అనిపిలేదే బస్సు నిలబెట్టిచ్చినట్టు నిలబెడితే ఆ పోతే పది లక్షలు పోయితే ఆరు లక్షలు పోతుంది మీరు చేతగాని నా కొడకల్లారా చేతగాని నా కొడకల్లారా అంటారు ఏం పితారా మళ్ళీ ఇంకో బస్సు కాస్తారా కలిసిపో వరుసగా పెట్టినాడు రే నేనే భయపడదాం అనుకుంటానరా సిగ్గురే నా కొడకల్లారా ఏం చేస్తారా బస్సు కాల్చారా అయిపోయింది ఏమైంది వస్తాది రేలే అదే మా డ్రైవర్కి చిన్న ఎందుకంటే కోర్టులో ఉంది జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తారు ఇస్తారంట ఎందుకంటే ఇండియన్ నాకు పని చేసినారండి ఒక జీవితం నాశనం చేసిన ఏమైందిరా చెప్తేనే థర్డ్ నా కొడుకు కొడుకులు షార్ట్ కాదు కాదని కాలినాక బస్సు అంతా ఆ హీట్ పైన పడేది ఓ షార్ట్ సర్క్యూట్ రాసుకునేది